Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ విషయంలో మీరు దేనిని అవాయిడ్ చేయాలి? మీరు దేనిని అవాయిడ్ చేయాలి అంటే మనీ రాలేదు, లేదా మనీ ఎక్కువ రావట్లేదు, ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ రావట్లేదు అనేదాన్ని మీరు అవాయిడ్ చేసేయాలి పూర్తిగా. దాని గురించి అసలు ఆలోచించకూడదు. అసలు ఏది కూడా మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ లేదండి. మూవ్ ఆన్. మీరు వెళ్తున్న దారిలో మీకు వస్తే దానికంటే బోల్డ్, ఓకేనా? No need to worry. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, ఆపాలనుకుంటున్న వాళ్ళే దారుల్లో వాళ్ళే వారి జీవితాలను తలకిందులు చేసేసుకుంటారు. మీరు లైఫ్ పాత్ త్రీలో వెళ్తున్నారు. Keep going. ఒకటికి మూడు అవకాశాలు ఉన్నాయి మీకు. సాడ్ చేయాలి అనుకున్న వాళ్ళందరూ డబ్బులు పోగొట్టుకుంటారు. నెగిటివ్ చేసిన ఇంట్లో ఇద్దరి మీద చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతాయి. ఖచ్చితంగా బాధ పెట్టలేరు. జస్టిస్ సర్వ్డ్ అండి. కంగ్రాచులేషన్స్. మీ యొక్క ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోద్దు. మీ మీద క్రియేట్ చేయాలి అనుకున్న నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయాయి, క్రియేట్ చేయలేకపోయారు. Tease is a significant, full stop is a significant. ఓకేనా? జస్ట్ ఐస్ అలా వెళ్ళిపోయింది అంతే. హీల్ అయిపోయారు మీరు ఆ సిచ్యువేషన్ నుంచి. నైన్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.